హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. గుడి నుంచి బయటికి రాగానే అక్కడ అందరూ గుర్రం ఎక్కి స్వారీ చేస్తున్నారండి. మాకు కూడా గుర్రం ఎక్కి స్వారీ చేయాలనిపించింది. అదిగోండి మా అక్కయ్య పద సంపూర్ణ ఎక్కుదామని చెప్పి అదిగోండి ఎక్కి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఎలా వెళ్తుందో చూడండి. ఆ తర్వాత ఇంకా నేను కూడా ఎక్కుతానని చెప్పాను. అతనేమో చీర కదమ్మా జాగ్రత్తగా ఎక్కాలి అని చెప్పాను అన్నాడు. మీకెందుకు నేను ఎక్కుతాలేండి అని చెప్పానని అట్లానే ఎక్కేశాను. అదిగోండి చక్కగా ఎక్కి కూర్చున్నాను, వెళ్తూ ఉన్నాను చూడండి. అది ఎక్కంగానే నాకు ఎంత ఆనందం అనిపించింది అంటే చాలా ఆనందం అనిపించింది. అదిగోండి అతను తీసుకొని వస్తున్నాడు. చెల్ చెల్ గుర్రం చలాకి గుర్రం అనుకుంటూ నేను వస్తూ వెళ్తూ ఉన్నానండి. అతను ఏంటమ్మా పాట పాడుకుంటున్నావు అని అన్నాడు. ఆ గుర్రం ఎక్కంగానే నాకు అలా అనిపించింది, అందుకని పాడుకుంటున్నాను అని చెప్పి చెప్పాను. అదిగో చూడండి ఇట్లా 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 ఊగుకుంటూ చేసుకుంటూ పోతూ ఉన్నాను. ఏమ్మా మళ్ళీ తీసుకెళ్ళాలా అని అన్నాడు. తీసుకెళ్ళండి అని చెప్పాను అన్నాను. అదిగో చూడండి తీసుకొని వెళ్తున్నాడు. హాయ్ హాయ్ అని చెప్పాను, అందరికీ హాయ్ చెప్తున్నాను. చూడండి నేను గుర్రం ఎక్కాను మీ సంపూర్ణను అని అందరికీ హాయ్ చెప్తున్నానండి. యూట్యూబర్స్ అందరికీ హాయ్ చెప్తున్నాను. మీరు కూడా ఎటైనా వెళ్ళినప్పుడు అలా ఏదైనా కనపడితే ఎక్కి అలా మీ ఎక్స్పీరియన్స్ను ఇది చేసుకోండి. ఎట్లానే ఇదిగో మా అక్కయ్య కొడుకు కూడా ఎక్కాడు. మీరేనా ఎక్కేది, నేను కూడా ఎక్కుతానని చెప్పని తను కూడా ఎక్కాడు. ఎక్కి హాయ్ హాయ్ అని చెప్తున్నాడు. ఈ గుర్రం కొంచెము హుషారుగా ఉన్నట్లుందండి మేము ఎక్కిన గుర్రానికన్నా. పరిగెడుతుందండి, మామూలుగా పరిగెట్టట్లేదు. అదిగో చూడండి పైకి ఎక్కేసింది. అతను వచ్చి దించుకుంటున్నాడు, అయ్యో ఇది పైకి ఎక్కి వెళ్ళిపోతుంది అని చెప్పానని. ఇక అలా అందరము గుర్రపు స్వారీ చేశామండి.